అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Anushka నటించిన లేటెస్ట్ movie ఘాటి. క్రిష్ ఈ సినిమా డైరెక్టర్. వైవిధ్యమైన కథాంశంతో రూపొందిన ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ కావాలి కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఈ movie కి ఓ రిలీజ్ డేట్ అనుకున్నారు. అదే డేట్ కోసం మరో ముగ్గురు పోటీ పడుతూ ఉండడం విశేషం. అయితే మిగిలిన ముగ్గురు కూడా అదే డేట్ కి రావాలని ఫిక్స్ అయ్యారని సమాచారం. దీంతో నలుగురి మధ్య పోటీ తప్పడం లేదని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇంతకీ అనుష్కతో పోటీకి సై అంటున్న ఆ ముగ్గురు ఎవరు? యథార్థ సంఘటనలు ఆధారంగా క్రిష్ తెరకెక్కించిన సినిమా ఘాటి. ఇంకా చెప్పాలి అంటే అనుష్కను కొత్తగా పరిచయం చేస్తూ తీసిన సినిమా ఇది. ఇంతకు ముందు ఎప్పుడూ చేయని పాత్రలో అనుష్క కనిపించనుంది. ఈ movie first look and teaser audience లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాయి. ఏప్రిల్లో ఘాటి రిలీజ్ కావాలి కానీ కుదరలేదు. ఆ తర్వాత జూలైలో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ ఇది కూడా కుదరలేదు. ఇప్పుడు సెప్టెంబర్ ఐదున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ డేట్ ని లాక్ చేశారని, త్వరలోనే ఈ విడుదల తేదీని అధికారికంగా ప్రకటిస్తారని తెలిసింది. అయితే ఈ డేట్ నే ఘాటి కాకుండా మరో మూడు సినిమాలు రాబోతున్నాయి. అంటే సెప్టెంబర్ ఐదున మొత్తం నాలుగు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఇంతకీ ఆ సినిమాలు ఏంటంటే, తేజ సజ్జా నటిస్తున్న మిరాయి సినిమా కూడా సెప్టెంబర్ ఐదునే రాబోతోంది. హనుమాన్ తర్వాత తేజ సజ్జా నుంచి వస్తున్న సినిమా ఇది. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ movie ని నిర్మిస్తోంది. ఇందులో మంచు మనోజ్ విలన్గా నటించారు. ఓటీటీ డీల్ కూడా క్లోజ్ అయింది. ఓటీటీ సంస్థ కూడా సెప్టెంబర్ ఐదునే ఈ సినిమాను రిలీజ్ చేయాలని కండిషన్ పెట్టిందని తెలిసింది. ఇక నేషనల్ క్రష్ రష్మిక నటిస్తున్న movie గర్ల్ ఫ్రెండ్. ఈ సినిమాకి Rahul Ravindran director. Geetha Arts banner లో రూపొందుతున్న సినిమా ఇది. ఈ సినిమాని కూడా సెప్టెంబర్ ఐదునే రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అంటే అనుష్క ఘాటి, రష్మిక గర్ల్ ఫ్రెండ్, తేజ సజ్జా మిరాయ్ ఈ మూడు సినిమాలు సెప్టెంబర్ ఐదునే రాబోతున్నాయి. వీటితో పాటు తమిళ చిత్రం మదరాసి కూడా సెప్టెంబర్ ఐదునే రిలీజ్ కానుంది. శివకార్తికేయన్ నటించిన సినిమా ఇది. ఇలా నాలుగు సినిమాలు సెప్టెంబర్ ఐదునే థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుండడం ఆసక్తిగా మారింది. మరి ఈ నలుగురిలో విజేతగా ఎవరు నిలుస్తారో చూడాలి.